శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. నిన్నటి కథకి ఇది కొనసాగింపు.
కంటిన్యూ.
నిన్న దానిలో ఏమైందంటే దీపస్తంభాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకున్నారు కొంతమంది మునులందరూ కలిసి కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజున చేసుకుని వాళ్ళందరూ ఆ దీప దీపాలన్నీ కూడా పౌర్ణమి దీపాలన్నీ కూడా వెలిగించిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కార్తీక పురాణాన్ని వాళ్ళు దాన్ని శ్రవణం చేస్తున్నారు. ఆ క్రమంలో ఉన్నట్టుండి ఆ దీపస్తంభం భయంకరమైనటువంటి శబ్దంతో రెండుగా విడిపోయి అందులోంచి ఒక మానవాకారం అనేటటువంటి బయటకు వచ్చింది. ఆ వచ్చినటువంటి ఆయన ఆయన యొక్క గతాన్నంతా కూడా చెప్పాడు. తాను ఎన్ని జన్మలు ఇబ్బందులు పడింది ఇవన్నీ కూడా చెప్పాడు. చెప్పి వాళ్ళని అడిగాడు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగాడు, నాకు నాకు గత జన్మ స్మృతి అయితే వచ్చింది కానీ అసలు దేనివలన ఇప్పుడు ఈ మానవుడిగా మారానో నాకు తెలియదు, దీపస్తంభం నుంచి మానవుడిగా ఎందుకు మారానో నాకు తెలియదు, అందుకని మీరేమో చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, అవన్నీ నాకు అర్థం కాలేదు. కాబట్టి అసలు దేని చేత మోక్షం కలుగుతుంది, దేని చేత కర్మబద్ధుడవుతాడు, దేని చేత ఆ బద్ధుడైనటువంటి వాడు అంటే కర్మబంధాలు ఎదుర్కొన్నటువంటి వాడు ఎలా దేనివల్ల విడిపోతాడు, అలాగే దేనివలన మోక్షం అనేటటువంటిది కలుగుతుంది, అలాగే దేనివలన జ్ఞానం అనేటటువంటి కలుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా నాకు తెలియజేయండి అని చెప్పి అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి మునుల్లో గొప్పవాడైనటువంటి ఆంగిరస్ ముని అనేటువంటి ఆయన చెప్తున్నాడు. ఇది కొంచెం వేదాంత సంబంధమైనటువంటి విషయాల్లాగా చెప్తారు. ఇవన్నీ కూడా మనం భగవద్గీతలో చెప్పుకునే మళ్ళీ అలాంటివి. ఆయన దానికి ఆంగిరస్ మహాముని అనేటటువంటి ఆయన ఆయన చెప్తున్నాడు. పూర్వం పార్వతీదేవి అడిగినప్పుడు సాక్షాత్తు ఆ శంకరుడు చెప్పాడు, అదే విషయాన్ని నువ్వు అడుగుతున్నావు ఇప్పుడు కాబట్టి నీకు చెప్తున్నాను విను. జీవుడు అంటే జీవుడు పరమాత్మ, జీవాత్మ పరమాత్మ అనేవి రెండు లేవు మనకి. అంటే మనకి మాత్రం ఒకటే, అది ఓన్లీ వైష్ణవులకే రెండు, మనకి ఒకటే ఉన్నది, ఒకటే ఆత్మ, అదే పరమాత్మ, అదే జీ జీవాత్మ, అదే సర్వం ఇంక అంతే. కాబట్టి ఉన్నది ఒకటే, ఎవరికైనా ఉన్నది ఒకటే, వేరేదనేది ఏమీ లేదు. కాబట్టి నువ్వే జీవుడు జీవుడివి, నువ్వే పరమాత్మవి అయితే కనుక అందులో ఎటువంటి సందేహం లేదు అని చెప్పడంగానే మళ్ళీ ఆయన అడుగుతున్నాడు. ఎవరైతే ప్రశ్న అడిగాడో అతనే మళ్ళీ అడుగుతున్నాడు, అలా అంటే నాకు అర్థం కావట్లేదండి, నేనే జీవుణ్ణి నేనే పరమాత్మని అంటే కూడా నాకు అర్థం కావట్లేదు, అందుకని దాన్ని కొంచెం విడమర్చి నాకు చెప్పండి అని చెప్పి అన్నాడు. అప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, నువ్వు అనేది అంటే నీ దేహం ఏదైతే ఉందో ఇది పంచభూతాత్మకమైనటువంటిది. అంటే ఇందులో పంచభూతాలు అంటే ఏంటి? భూమి, అదే పృథివీ, అగ్ని, ఓకే, అలాగే వాయువు, జలము, ఇవన్నీ కూడా మన దేహంలో ఉన్నాయి.
పృథ్వీ, జలం, ఆ.
ఈ ఐదు కూడా మన దేహంలో ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఇప్పుడు పృథివీ, పృథివీ అంటే ఏంటంటే మట్టి. సరే, మనం వస్తాము మళ్ళీ దానిలో కలిసిపోతాం అనేది ఒకటి తీసేస్తే మన శరీరంలో ఎన్ని మలినాలు అనేటటువంటివి ఉద్భవిస్తున్నాయి. ఏ రంధ్రాలు అయితే ఉన్నాయో ప్రతి రంధ్రం నుంచి మలినాలు వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అవి? అలాగే శుభ్రంగా మనం స్నానం చేస్తాము. స్నానం చేసిన తర్వాత కూడా మళ్ళీ మనం కనుక గట్టిగా ఎలా అంటే కనుక మట్టి వస్తుంది. అంటే మట్టి ఉన్నది. నీరు బా బాడీలో వాటర్ లేకపోతే కనుక వెంటనే వెళ్ళిపోతాం అసలు. సో బోల్డంత వాటర్ ఉంటుంది. మరి ఒంటిలాగా గ్యాలన్లు గ్యాలన్లు స్టోరేజ్ చేసుకోలేకపోయినా మన ఒంట్లో కూడా తప్పకుండా నీరు అనేది ఉంది. అగ్ని, అగ్ని కూడా ఉంది కదా. ఎలా ఉంది?
ఆకలి.
జఠరాగ్ని జఠరాగ్ని
సరే ఆకలి వదిలేసేయండి, అసలు శరీరం వేడిగా లేకపోతే తీసుకెళ్ళి బయట పడేస్తారుగా, చూస్తారు కదా ఫస్ట్ వేడిగా ఉన్నాడా లేదా అని.
చల్లగా
శరీరంలో ఉష్ణం ఉంది కదా, అంటే మరీ ఎక్కువ ఉండకూడదు, ఉండదా దానికంటే ఎక్కువ ఉండకూడదు, కానీ ఎంత అయితే ఉండాలో అంత ఉండాలి. అది కనుక లేకపోతే ఏం చేస్తారు? లాభం లేదు, చల్లబడిపోతున్నాడని చెప్పి తీసుకెళ్ళి బయట పడేస్తారు.
ఎక్కువ ఉంటే ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ ఉంటే ట్యాబ్లెట్ వేసుకోవాలి.
అదే ఎక్కువ ఉంటే ట్యాబ్లెట్ వేసుకుంటాం, తక్కువైంది అనుకోండి తీసుకెళ్ళి వాళ్ళే గౌరవంగా ఎక్కడ పడుకోబెట్టాలో అక్కడ పడుకోబెట్టేస్తారు. సో ఉష్ణం ఉంది. అలాగే ఇప్పుడు ఉన్నవన్నీ లోపల బోల్డెన్ అవయవాలు ఉన్నాయి మనకి, అంటే లంగ్స్ ఉన్నాయి, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, హార్ట్ ఉంది, గ్యాపులు ఉన్నాయిగా చక్కగా దేని దాన్ని గ్యాప్ పెట్టాడు. ఏది కూడా ఒకదాని మీద ఒకటి అన్నీ ఇరికిచ్చేసి ఒకే చోట పెట్టేయలేదుగా, ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాడు. అంటే అన్నీ బాగున్న వాళ్ళకి ఏదైతే ఎప్పుడైతే అవి సరిగ్గా లేవో వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది అని చెప్పి మనం తెలుసుకుంటాం. కానీ మనకైతే కనుక అన్ని దేవుడు ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ చక్కగా అలా పెట్టుకుంటూ వచ్చాడు కాబట్టి మనకన్నీ పనిచేస్తున్నాయి. కాబట్టి ఆ గ్యాప్ అనేది కూడా ఉంది. జలం ఉంది, అగ్ని ఉంది, వాయువు ఉంది. వాయువు అంటే వాయువు అంటేనే ప్రాణం. అసలు బోల్డంత వాయువు లోపల తిరుగుతూ ఉంటుంది. అందుకే మనం చేతులు కాళ్ళు అన్నీ ఆడించినప్పుడు చూడండి టక్ టక్ మని సౌండ్లు అన్నీ కూడా ఇవన్నీ ఏంటంటే గాలి లోపల ఆ ఎముకల మధ్యలో గాలి చేరి అవే సౌండ్లు అవుతుంటాయి అన్నమాట. కాబట్టి ఈ పంచభూతాత్మకమైనటువంటి శరీరం ఏదైతే ఉందో అదే నేను అని నువ్వు చెప్పుకుంటావు. అంటే నీ పేరు చెప్పుకుంటావో లేదంటే నేను అనుకుంటావో ఏదైనా అనుకుంటావు. కానీ దానిలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది పంచభూతాత్మకమైనది కాదు. దానికి పంచభూతాలతో సంబంధం లేదు. దానికి ఈ మట్టి కానీ జలం కానీ దీని దీంతో దేనికి సంబంధం లేనిది ఆత్మ. ఎప్పుడైతే నీ దేహం పడిపోతుందో ఆత్మ అనేటటువంటిది సపరేట్ అయి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ ఆత్మ ఏదైతే ఉందో అదే జీవాత్మ, అదే పరమాత్మ అని తెలుసుకో, అదే బ్రహ్మము. కాబట్టి బ్రహ్మము అంటే బ్రహ్మదేవుడో లేదా విష్ణుదేవుడో లేదంటే శివుడో లేదంటే వినేశ్వరుడో విఘ్నేశ్వరుడో ఎవరో కాదు. లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అదే బ్రహ్మము, అదే అహం బ్రహ్మస్మి, నేనే బ్రహ్మనై ఉన్నాను. అలానే నేనే బ్రహ్మనే ఉన్నాను అని చెప్పి దాని గురించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకోమన్నారు. కాబట్టి నేను బ్రహ్మని కాబట్టి నేను దేవుణ్ణి కాబట్టి నాకు పూజలు చేయండి అని చెప్పి మనం కూర్చుంటామంటే మనం పూజ చేసేవాడు ఎవ్వడు లేడు, చెప్పులు తీసుకుని కొట్టేవాళ్ళు తప్పితే. అలాగే ఈ ఆత్మ అనేటటువంటిది దేహంలోనే ఉంది, కానీ కేవలం ఆత్మ అనేటటువంటిది కేవలం సాక్షి మాత్రమే, అంటే చూస్తూ ఉంటుంది. కానీ అది మాత్రం దీంతో ఏ రకమైనటువంటి సంబంధము కల్పించుకోదు. ఆత్మ అనేది అన్నీ చూస్తుంటుంది, ఎందుకంటే మనలోనే ఉంది కాబట్టి ఆత్మ అన్నీ చూస్తుంది. మనం చేసేటటువంటి పనులతో దానికి సంబంధం లేదు. ఎందుకు సంబంధం లేదంటే దానికి ఈ పంచభూతాలు అంటవు. ఇప్పుడు ఒక దీపం పెట్టాము, ఒక దీపం పెట్టడానికి ఏదో ఒక మనకి ఒక ఇది కావాలి, ఒక వస్తువు కావాలి, ఒక ప్రమిద కావాలి, లేదంటే ఇత్తడి కుంది కావాలి, ఏదో ఒకటి అనుకోండి, ఒక ప్రమిద కావాలి. ఆ ప్రమిదలో నూనె వేసో నెయ్యి వేసో ఏదో ఒక ఏదో ఒక వేసి ఒత్తి వేసి దీపం పెడతారు. దీపం దేని వల్ల వెలుగుతుంది? ఒత్తి వల్ల వెలుగుతుంది, దానిలో ఉన్న ఆయిల్ వల్ల వెలుగుతుంది. కుంది వల్ల ఏమైనా ఆ ప్రమిద వల్ల ఏమైనా వెలుగుతుందా? ఉట్టి ప్రమిద పెడితే దీపం వెలగదుగా. ఆ జ్యోతి దాని యొక్క ప్రకాశం అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒత్తి కాలటం వలన, నూనె నుంచి నూనెలో ఉన్నటువంటి ఒత్తి కాలటం వల్ల దానిలో తేజస్సు అని వస్తుంది. కాబట్టి ఆ తేజస్సుకి ప్రమిదకి ఏమైనా సంబంధం ఉందా? ఏమీ సంబంధం లేదు. ప్రమిదలో జ్యోతి ఉన్నది, కానీ ప్రమిదకి జ్యోతికి ఏ రకమైనటువంటి సంబంధము లేదు. ఆ తేజస్సు ఏదైతే ఉందో ఆ తేజస్సు అనేటటువంటిది అలాగా నిలిచిపోతుంది. అలాగే ఆత్మ ఏదైతే ఉందో ఆత్మ అనేటటువంటిది అలా సాక్షిభూతంలాగా నిలబడి చూస్తోంది. దేహం దాని ఇష్టం వచ్చినటువంటి పనులు అది చేస్తోంది. కేవలం ఈ దేహమే కాదు, నీలో ఉన్నటువంటి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఆత్మకి సంబంధం లేదు. ఈ ఇంద్రియాలు ఏం చేస్తే అదేం చేస్తుంది? దేహం చేస్తుంది. ఇప్పుడు మనసు చెప్తుంది ఆ వస్తువు తీసుకో, వెంటనే చేతులు పనిచేస్తాయి, చేతులు పనిచేసి ఆ వస్తువుని తీస్తాయి. లేదు ఎదురుకుండా ఉన్నాడు ఎవడైనా వాడిని తన్ను అని ఇంద్రియం చెప్తుంది. ఇంద్రియం చెప్పగానే ఏం చేస్తుంది? కాలు పెట్టి తంతాం. కాలుతో కాదు ఇంకా గట్టిగా కొట్టు, కర్ర తీసుకుని కొట్టు, ఏదో చెప్తూ ఉంటుంది. అది అది చెప్పినట్టుగా మనం చేస్తాం. కానీ లోపల ఉన్న ఆత్మకి దీనికి ఏమీ సంబంధం లేదు. ఆత్మ ఎప్పుడు కూడా అది జాగృత స్వ స్వప్నావస్థలో సుషుప్తావస్థలో అన్నిట్లో కూడా ఆత్మ ఉంటుంది. కానీ అది దేన్ని పట్టించుకోదు. శరీరం మాత్రం అవస్థలు మారినప్పుడల్లా, అంటే స్వప్నావస్థ ఉందనుకోండి, స్వప్నావస్థలో శరీరం ఏం పనిచేయదు. స్వప్నం ఎప్పుడు వస్తుంది? నిద్రపోయినప్పుడే వస్తుంది. కాబట్టి నిద్రలో ఏంటంటే మనం జాగృతంగా ఉంటాను, లోపల ఆత్మ మాత్రమే, అక్కడ శరీరం ఉండట్లా.
పడి నిద్రపోతున్నాం, మనకేదో కల వస్తుంది, దొంగలు వచ్చారని కల వస్తుంది, లేదా తిరుపతి కొండ మెట్లు ఎక్కుతున్నాం, ఏదైనా రావచ్చు. తిరుపతి కొండ మెట్లు ఎక్కుతుంటే మనకి మధ్యలో ఆయాసం వచ్చింది, ఈ మెట్లు ఎక్కుతున్నట్టు ఫీల్ అవుతాం, ఆయాసం వస్తుంది, కాలు నొప్పులు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ ఏమైనా ఎక్కుతున్నామా? మంచమే పడున్నాం, కాలు కదలట్లేదు, చెయ్యి కదలట్లేదు. లేదు దొంగవాడు వచ్చాడు, వాడు ఏదో లాక్కెళ్తున్నాడు, మనం ఏదో పెద్ద పెద్ద కేకలు పెట్టినట్టు వాడి వాడి వెనకాల తరుముతున్నట్టు ఏదో కల వస్తుంది. కానీ వాస్తవానికి నోరు పెగలదు, నోట్లోంచి మాట రాదు. మళ్ళీ పొద్దున్న లేచి అనుకుంటాం నిజంగా గట్టిగా అరిచాను అనుకున్నాను కానీ నోట్లోంచి మాట రావట్లేదని. రావటానికి దేహం పనిచేయట్లా, కానీ లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే జాగృతమైందో అది అది ఎప్పుడు కూడా దానికి దానికి నిద్రపోవడం అనేది లేదు, దానికి దానికి అసలు వేరే స్థితి అనేటటువంటి ఎప్పుడు కూడా చైతన్యంగానే ఉంటుంది అది. అందుకే ఈ శరీరం పడిపోగానే ఇక్కడి నుంచి ఇంకోటికి వెళ్ళిపోతుంది. అందువల్ల ఏ ఆత్మ అయితే ఉందో అది శాశ్వతమైనటువంటిది, అది అక్షరమైనటువంటిది, అది ఎప్పటికీ కూడా నాశనం కానటువంటిది. కాబట్టి అది ఎప్పుడూ అలా ఉంటుంది, చూస్తూ ఉంటుంది. దేహం చేసేటటువంటి వికృతమైనటువంటి చేష్టలు కావచ్చు, మంచివి కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ చేస్తూ చూస్తూ ఉంటుంది. కానీ దాని దాది దేనితోనూ సంబంధం పెట్టుకోదు. సంబంధం పెట్టుకోకుండా అదేం చేస్తుంది, ఎప్పుడైతే నీ శరీరం పడిపోయిందో అప్పుడు వెళ్ళిపోతుంది. కానీ నీవు చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో దాని వలన ఆ బంధం ఏదైతే అతుక్కుంటుందో ఆ బంధము మరొక శరీర రూపంలో ఈ ఆత్మకు తగులుకుంటుంది. అప్పుడు ఈ ఆత్మ వెళ్ళి దానిలో ప్రవేశిస్తుంది. అంటే నీవు చేసినటువంటి కర్మ, దాని యొక్క బంధములు, దాంతో మాత్రమే సంబంధం ఉన్నటువంటిది దేహము. దేహం అది ఆత్మ కాదు. ఆత్మకి దేంతో సంబంధం లేదు. ఇందులో నువ్వు మంచి కర్మలు చేస్తావా దాంతో సంబంధం లేదు, చెడు కర్మలు చేస్తావా దాంతో సంబంధం లేదు. ఆత్మకి శరీరం కావాలి. ఆత్మకి ఏ శరీరాన్ని మళ్ళీ ఆ శరీరం అనేటటువంటిది కేటాయించేది ఎవరు? పరమాత్మ. ఒక రకంగా పరమాత్మ, మళ్ళీ జీవుడు పరమాత్మ రెండు ఒకటే అన్నాడు కాబట్టి అంటే మనకు మనమే. అంటే మనం చేసేటటువంటి యొక్క కర్మల వల్లనే మనం మళ్ళీ ఏ రకమైనటువంటి శరీరం పొందుతాం అనేటటువంటిది భగవంతుడు మనకి శరీరాన్ని ఇస్తున్నాడు అనుకున్నా, తల్లిదండ్రుల వల్ల వస్తుంది అనుకున్నా, ఏదనుకున్నా, మళ్ళీ ఈ రకంగా తీసుకుంటే అహం బ్రహ్మస్మి అనేటటువంటి దాన్ని తీసుకుంటే కనుక ఆ శరీరాన్ని మనమే మన చాయిస్ని మనమే సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఒక మార్కెట్లోకి వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా, మనకి ఏం కావాలో ఆ ప్యాకెట్ తీసుకుంటాం. కందిపప్పు కావాలా, శనగపప్పు కావాలా, ఏది కావాలంటే అది కిలో కావాలా, రెండు కిలోలు కావాలా, మన కెపాసిటీని బట్టి మన అవసరాన్ని బట్టి. అలాగే మనం చేసే కర్మల్ని బట్టి మనకి ఎటువంటి జన్మ ఉంటుందో అక్కడ అన్నీ ఒక మెడికల్ కాలేజీలో బాడీలు పడుకోబెట్టుకున్నట్టు ఎనాటమీ దానిలో పడుకోబెట్టుంటాయి అనమాట. దాన్ని మనమే సెలెక్ట్ చేసుకుంటాం. ఎలా సెలెక్ట్ చేసుకుంటామని మనం చేసిన కర్మల్ని బట్టి. కాబట్టి ఆ కర్మలకి తగినటువంటి దేహం మనకి మళ్ళీ వస్తుంది. మంచి కర్మలు చేసి బాగా చేసామా మంచి దేహం వస్తుంది. లేదు చెడు కర్మలు చేసామా దానికి తగ్గటువంటి ఒక జంతువుగానో, ఒక పక్షిగానో, ఒక కీటకంగానో ఏదో రకంగా దానిలో జన్మిస్తుంటాం. అందువల్ల చేసేది ఏదైనా సరే ఇంద్రియాలు వాటి పని అవి చేస్తుంటాయి, దేహము దాని పని చేస్తుంటుంది, ఆత్మ సాక్షిభూతంలాగా అన్నిటినీ చూస్తూ ఉంటుంది. అంతేగాని దాని దేనితో సంబంధం పెట్టుకోదు. అలాంటి పరిస్థితిలో ఈ దేహము ఇంద్రియాలు అనేటటువంటి ఏమైతే ఉన్నాయో, దేహం అనేటటువంటిది పడిపోయిన తర్వాత చేసినటువంటి కర్మల యొక్క ప్రారంధ కారణంగా మళ్ళీ మరొక దాన్ని దేహము ఎంచుకుంటుంది. ఆ వెళ్ళిపోయినటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ మళ్ళీ ఆ దేహంలోకి ప్రవేశిస్తుంది. అందువల్ల చేసేది ఏదైనా సరే, చేసే పని ఏదైనా సరే మనస్సుని నిర్మలంగా ఉంచుకుని చేయవలసిన దానివల్ల, చేసేదానివల్ల మరింత ఉన్నతిని పొందాలని, దానివల్ల మంచి జన్మ ప్రాప్తి కావాలని, లేదంటే మోక్షము కలగాలని, ఏదైనా మంచి జరగాలని అనేటటువంటి ఆలోచనతోటి ఏదైనా చేయాలి. అలా చేయటం నీకు తెలియనప్పుడు ఒక గురువుని ఎవరినైనా పెట్టుకుని ఆ గురువు చెప్పినట్లుగా నడుచుకుని ఆ గురువు చెప్పింది చేస్తూ దానివలన వచ్చేటటువంటి ఫలాలన్నింటినీ కూడా ఆ హరికి అర్పించి ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళు కర్మబంధాల నుండి తప్పించుకోగలుగుతారు. కాబట్టి నువ్వు అడిగిన వాటిని దానికి కర్మబంధాల్లో ఎలా ఇరుక్కుంటారంటే ఇదిగో ఇందుకే ఇరుక్కుంటారు. ఎందుకంటే ఇంద్రియము అలాగే దేహము కారణం దేనికి? ఈ బంధాలకి కారణం. దేహం దేనికి కారణం? కర్మలు చేయటానికి కారణం. ఇంద్రియాలు దేనికి దేనికి కారణం? బంధాలను పెంచుకోవటానికి కారణం. కాబట్టి దానివల్ల బద్ధుడైపోతాడు. దీనివల్ల ఎప్పుడు విడిపోతాడు అంటే మనోనిర్మలత్వాన్ని సాధి పొందగలిగినప్పుడు, ఇంద్రియాలని నిగ్రహించుకున్నప్పుడు, అప్పుడు ఈ కర్మబంధాలన్నింటినీ కూడా తెంపుకుంటాడు. తెంపుకుని అటువంటి వాడు మోక్షమునకు అర్హతను పొందుతాడు. ఈ విషయాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో వాడు జ్ఞానమును ప్రాప్తింపజేసుకోవటానికి అర్హుడవుతాడు, ఆ జ్ఞానాన్ని కూడా పొందుతాడు అని చెప్పి ఆంగీరస ముని చెప్తూ ఉన్నాడు. ఇంకా అవ్వలేదు, ఈ ఈ అధ్యాయం ఇంకా కంటిన్యూ అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.